గురుగారు, సింహరాశి వారికి ఈ విశ్వావసునామ సంవత్సరం ఎలా ఉండబోతోంది?
సింహరాశి వారికి పదవ స్థానము, పదకొండవ స్థానము, పన్నెండవ స్థానంలో దేవగురువైన బృహస్పతి సంచారం. ఇది చాలా విశేషం. అంటే సంవత్సరం మధ్య భాగంలో బృహస్పతి ఏకాదశ రాశిలో ఉండటము అదృష్టానికి సంపూర్ణత లభిస్తుంది. అలాగే అష్టమ శని కూడా ఉన్నది. ఎనిమిది ఏడు రాసుల్లో రాహువు, రెండు ఒకటి రాసుల్లో కేతువు. గురుబలంతోనే ముందుకు పోవాలి. ఒక్క గురుబలం ఉంటే అన్ని పనులు అవుతాయి. గురువు అనగా దైవము, దేవతల గురువుగారు ఆయన. ఇంద్రుడు మొదలైన దేవతలకే విద్య నేర్పినటువంటి గురువు దేవగురువైన బృహస్పతి. ఆదాయం పదకొండు, వ్యయం పదకొండు, రాజపూజ్యం మూడు, అవమానం ఆరు. ఆదాయ వ్యయములు అత్యధిక సంఖ్యలలో ఉంటే ఆ సంవత్సరం అదృష్టం. డబ్బు బాగా వస్తుంది, ఖర్చు కూడా బాగా ఉంటుంది. ఆ ఖర్చు స్థిరాస్తులని పెంచుకునే విధంగా మనం మలుచుకోవాలి. రాజపూజ్యం మూడు, అవమానం ఆరు. ఎందుకంటే మరి డబ్బు వస్తుంది కదండి. మరి విమర్శించేవారు, ఈర్ష్య పడేవారు కూడా ఉంటారు. సున్నితంగా, శాంతంగా, సౌమ్యంగా మాట్లాడితే మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. సింహరాశి వారికి అదృష్ట యోగం ఇరవై ఐదు శాతం ఉన్నది. ఆదాయం చాలా బాగుంది. ఈ ఆదాయాన్ని దృష్టిలో పెట్టుకుంటే డెబ్బై ఐదు శాతంగా దీన్ని మార్చుకోవచ్చు. ఆదాయానికి తగిన ఖర్చులు కూడా ఉంటాయి. కాబట్టి వచ్చిన ధనాన్ని మంచి పనులకై సద్వినియోగం చేసుకోవాలి. భూగృహ వాహనాది అంశాలతో కలిపి దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అంటే భూములు కొనుక్కోవటం, వాహనాలు కొనుక్కోవటం, తర్వాత గృహాలని నిర్మించడం, బంగారం, వస్తు, వస్త్ర భూషణ ప్రాప్తి, ఈ విధంగా చరస్థిర ఆస్తులు వృద్ధి చేసుకునే విధంగా ఈ ఆదాయ వ్యయములు అత్యున్నత స్థానంలో సమకూరుతాయి. రాజపూజ్యం కంటే అవమానం అధికంగా ఉంది కాబట్టి వివాదాలకు అవకాశం కల్పించవద్దు. శాంతంగా సంభాషిస్తూ లక్ష్యాలను పూర్తి చేసుకోవాలి. సంవత్సరం ప్రారంభంలో గురుబలం తక్కువగా ఉన్నప్పటికీ మే పద్నాలుగు నుండి ఏకాదశ స్థానంలో బృహస్పతి సంచారం విజయాన్ని ఇస్తుంది. సంతానపరంగా, కుటుంబ పరంగా కలిసి వస్తుంది. నూతన ప్రయత్నాలు విజయవంతమవుతాయి. గౌరవం పెరుగుతుంది. అక్టోబరు పద్దెనిమిది నుండి డిసెంబర్ ఐదు వరకు ఏకాగ్రతతో పనిచేస్తే, ఆస్తి విషయాల్లో జాగ్రత్తగా ఉంటే ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇన్ని ఉన్నప్పటికీ కూడా అష్టమ శని ఎంత ఉన్నా అసంతృప్తినిచ్చే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి విషయాన్ని లోతుగా చూచి భయపడవద్దు, మంచిని ఊహించండి.
నేను బాగానే ఉన్నాను, మంచిని సాధిస్తాను అనే ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగితే, శని ధ్యానం చేస్తే శని దోషం తొలగుతుంది. స్నేహపూర్వక వాతావరణంలో ముందుకు సాగాలి. కుటుంబ సభ్యులతో జాగ్రత్తగా ఉండాలి. ఏ విషయాన్ని మనసుకు తీసుకోవద్దు, ఒత్తిడికి గురి కావద్దు. చేస్తున్న పనుల్లో నిబద్ధత అవసరము. ఎప్పటి పనులు అప్పుడే పూర్తి చేయాలి. ఆరోగ్యంపై శ్రద్ధ వహించాలి. రాహుకేతువులు సహకరించట్లేదు. ఆలోచనల పరంగా జాగ్రత్తలు తీసుకుంటే నష్టాన్ని నివారించవచ్చు. సింహరాశి వారికి ఇరవై ఐదు శాతం అదృష్టం ఉన్నది. కృషిని బట్టి విజయం ఉంటుంది. విద్యలో, పోటీ పరీక్షల్లో మంచి ఫలితాలు సాధించే విధంగా కృషి చేస్తే అద్భుతమైన విజయం లభిస్తుంది. వృత్తిలో ఉన్నత స్థానాలను పొందే అవకాశం ఉంది. అంటే ఆ మధ్య బృహస్పతి యోగం, మధ్యమ రాశిలో బృహస్పతి యోగం అంటే మిథునంలో ఉన్నప్పుడు కలిసి వస్తుంది. అలాగే వృత్తిలో ఉన్నత స్థానాలను పొందుతారు. ఉద్యోగంలో స్థిరమైనటువంటి పురోగతి లభిస్తుంది. వ్యాపారంలో లాభాలుంటాయి. గంభీరంగా వ్యవహరించాలి. పెట్టుబడులు జాగ్రత్తగా పెట్టాలి. ఆర్థిక నష్టాలకి అవకాశం కల్పించవద్దు. ధనలాభాలతో పాటు ఖర్చులు కూడా పెరుగుతాయి. ఒకటికి రెండు సార్లు సమిష్టి కృషి పనిచేస్తుంది. అష్టమ శని ప్రభావం వల్ల అదృష్టం విషయంలో అప్రమత్తంగా ఉండాలి. కార్యసిద్ధి విషయంలో కృషిని బట్టి విజయాలు దక్కుతాయి. కానీ శ్రమ బాగా చేయాలి. ఎప్పటి పనులు అప్పుడే పూర్తి చేసుకోండి. సింహరాశి వారికి శని రాహుకేతు గ్రహాలు అంతగా సహకరించట్లేదు కాబట్టి ఈశ్వర ధ్యానం చేయటం అత్యంత ఉత్తమమైనటువంటి మార్గం.